టైం వచ్చేసి 10:30 అవుతుందండి. అడవిలోకి వచ్చాము. మా పొలం ఒక ఎకరం పొలం ఉందన్నమాట. మొక్కజొన్న వేసాము. 2 months 3 months అవుతుంది. దానికి నీళ్లు పెట్టాలి ఈరోజు. అందుకని చెప్పేసి ఇగో బ్యాటరీ ఇవన్నీ తీసుకుని వెళ్తున్నాము. టార్చ్ లైటు. నీళ్లు మలిపేస్తే ఫుల్గా కాలం వస్తుంది.
చాలా పూర్తిగా తగ్గిపోయింది.
కాలం తగ్గిపోయింది కదా, ఇటు పోని.
ఇదే
ఇది లోతు ఎక్కువ ఇటు. ఇక్కడేగా, ఇంకా దగ్గర రాలేదా? ఈ కాలమేగా పోయేది. మలిపారు కదా, తెరిచే ఉంది.
లైట్ ఇది
బండ్లు పెట్టేది సరిపోద్దా? ఊపో లేపాలా? మేజరు
సరిపోయింది. లేవు.
లేపాలా? ఏంద్రిదు మీ ఊరు వాళ్ళమేలే, అరగాకు. మా చేలో నీళ్ళు లేవని మొక్కజొన్నలు నీళ్లు పెట్టుకోవడానికి వచ్చాము, అరకుండా పో. ఇదిగో మా మేజర్ కాలువ, ఇక్కడ గేట్ ఎత్తితే చాలు నీళ్ళు వచ్చేస్తాయి. ఒక నైట్ ఈ గేట్ మొత్తం ఎత్తామంటే 10 ఎకరాలైన తడిసిద్ది పూర్తిగా. మా పైకి లేపే ఉందిరా అబ్బాయి. సరిపోద్దా? కాలువ ఫుల్గా వస్తుంది, మనిషి లోతుంది. దగ్గర దగ్గర 7 అడుగులు 6 అడుగులు ఉండిద్దేమో.
నాయన ఒక రోజుకి ఏడకొచ్చింది కాలు, ఏడకొచ్చింది.
ఏంది ఆడికొచ్చిందా? వాయ్యో, ఇది చూడు, ఇంతేనా? లేపాలా? సరిపోద్దా? సరిపోద్దా లేపా. మనకి ఎకరం వాళ్ళకి ఎంత కావాలి? మొక్కజొన్న వేసాము, అది దాసరి కంకి మీద ఉంది. ఈ టైంలో నీళ్ళు వేస్తే దానికి ఇంకా చాలా బెనిఫిట్స్. త్వరగా వెళ్ళి ఇంకా ఈరోజు ఆ మొక్కజొన్నకి నీళ్ళు తడుపుకుంటే, అంటే ఊరక నీళ్ళు మలుపు వస్తే సరిపోద్ది. కనపడేది ఇదే చేను. ఇంకా అక్కడ అడ్డు వేసేసుకొని తడిపేయడమే. ఇంకా ఈ నైట్ అంతా జాగారమే. ఇంకా అదండి పరిస్థితి. మనం భోజనం చేయగలుగుతున్నాం, కడుపు నిండా తినగలుగుతున్నాం అంటే ఇలా కష్టపడబట్టే. రాత్రి బొగుళ్ళు చూసుకోకుండా రైతు ఇంత ప్రాణత్యాగాలు చేసి చేస్తూ ఉంటారన్నమాట. వస్తున్నా.
కనబడతాయి దాని పైకి లేదు. ఇంకట్టుండి అట్టుండి అట్టుండి.
ఓకేనా?
సరిపోతుందిలేపా.
అటుపక్క దాన్ని అటు కింద పడితే మళ్ళీ పోతుంది.
జీలేదా పోతుంది.
అయిపోయి కదా.
సరిపోతుందా?
సరే.
నడుతున్నాయా? చేలు నీళ్ళు పోతున్నాయా? ఎవరిది మందు కట్ట? మందేనా? రేపు పొద్దున్న చాలా లేంది. నీళ్ళు వస్తున్నాయా? మంచిలోకి వెళ్తున్నాయా? ఈ కనబడేది మొక్కజొన్న. నైటు 11:30 ఆ మధ్యలో అవుతుంది రాత్రిపూట టైం. ఇదంతా ఎడారి. దీనిలో తాసుపాములు కానీ నక్కలు కానీ అలాంటివన్నీ ఉండొచ్చు. మనం ఆచి చూసి అడిగేసుకుంటా వెళ్ళాలి. ఎక్కువ ఈ సర్కిల్లో తాసుపాములు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి, పెద్ద పెద్ద మనగడ పాములు. అదేమో మా మామయ్యది, ఇది వచ్చేసేమో ఈ కనపడేది మాది. ఇదే కదా. దీనికి 10 10 మడలు పెడతావా?
అమ్మ దేవుడా, ఒకటే
ఒకటేనా? రెండు అనుకుంటున్నారా?
ఒకటే
ఒకటేనా? ఆడ కొట్టింది ఒకటి పడిపోయిందేమో, ఇది రెండోది మళ్ళీ ఇటు వచ్చిందేమో అనుకుంటున్నాను నేను.
కాదు అదే
దెబ్బ మిస్ అయింది కదా,
ఇదిగోరా.
తగిలిందా? రెండు అంటే మూడు ఉన్నాయి అంటే.
ఒకటే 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 ఉంది. మూడు అంటున్నా కానీ మూడు.
ఎంత కష్టపడ్డారు బాబు.
చెట్లు అటు ఇడిచాను రా.
డాడీ
అది ఇచ్చి పుంజి వద్దు, ముదురు పుంజి,
ఏంటిది?
ముదురు పుంజి.
ముదురు పుంజ, ముదురు కౌజు పెట్ట.
పట్టు అటుపక్క దిగు.
సరిగా రే
ఇటు చూపి, ఇటు ఏం దిగినట్టుంది.
తగలాడాడ
ఇవి ఏడ ఉంది కొద్దిగా.
వేయి మరి. 70 వంతు తడిచినట్టే అలా, 30 వంతు తెల్లరకాలు తడిసిద్ది. ఇదిగో ఏడు కూడా తెగుతుంది, ఇదేం కాదా?
దానికి ఏం కాదు. అడుగు ఇటు ఇటు
ఎందుకంటే ప్రెజర్ ఎక్కువైంది అనుకో, ఇటే వెళ్తాయి. ఏ కాడికి ఇటు పై కిందకు పోయినా ఏం కాదు, కానీ ఇటు నుంచి ఎంత టైము
ఒకటి అవుతుంది.
స్విచ్ అయిపోయింది కదా,
లేదు
లైట్ అయిపోయిందిరా.
మటన్ అకౌంట్.
రాని అది అదే నీదేనా ఒకటే సుబ్బు, రాని కొంచెం.
అది ఎక్కువ కోత పడకూడదు కదా ఆడి పెట్టిందన్ని. ఇటు ఎక్కువ కోత పడినాక చేను తడవకుండా
నక్కలు అరుస్తూ ఉండే.
అయితే
1 గంట అవుతుంది టైం. పా ఇంకెళ్దాపా, తెల్లారి చూసుకోవచ్చులేపా. చాలా వరకు తడిసినట్టే, ఒక 70 వంతు, ఒక 30% ఉంది. ఆ తెల్లారికాలు తడిసిపోవచ్చు, తడిసిపోయింది.
అలాగే మరి.
వెళ్ళింది కాలం ఎంత మీద. పా.